ఎన్నికల్లో వైకాపా పతనమే ప్రధాన అజెండాగా ముందుకు సాగాలని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి నిడదవోలు నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. కడియము జీఎన్ఆర్ కన్వెన్షన్ హాల్లో సోమవారం తెదేపా, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోసారి బరిలో నిలిచిన గోరంట్లకు సంపూర్ణ మద్దతు అందించాలని దుర్గేష్ సూచించారు. నిడదవోలులో తెదేపా నేతలు తనకు పూర్తి సహకారం అందిస్తున్నారన్నారు. ఎలాంటి మనస్పర్ధలకు తావివ్వకుండా గోరంట్లకు జనసైనికులు బాసటగా ఉండాలన్నారు. బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రామచంద్రపురంలో మంత్రి చెల్లుబోయిన వేణుకి వ్యతిరేకత రావడంతోనే ఇక్కడికి వచ్చారన్నారు. సొంత నియోజకవర్గ ప్రజలకు ఏమీ చేయని నాయకుడిగా పేరుగాంచారని విమర్శించారు. తెదేపా హయాంలో ఈ ప్రాంత నర్సరీలకు అందించిన ప్రయోజనాలను వివరించారు. ఇక్కడ అభ్యర్థి ఒక్కరైనా ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ ప్రాంతానికి సేవ చేసేందుకు సిద్ధమన్నారు. దుర్గేష్ వంటి నాయకుడితో శాసనసభలో అడుగుపెట్టాలని ఆశగా ఉందన్నారు. చంద్రబాబు నేతృత్వంలో మరోసారి ప్రజాప్రభుత్వ స్థాపనకు కృషి చేయాలని కోరారు. టీడీపీ జనసేన నాయకులు వెలుగుబంటి సత్యప్రసాద్, అన్నందేవుల చంటి, మార్గాని సత్యనారాయణ, మత్సేటి ప్రసాద్, రత్నం అయ్యప్ప, ముద్రగడ జమ్మి, వెలుగుబంటి రఘురాం, గట్టి నరసయ్య, సుబ్బారావు, పంతం గణపతి, పాటంశెట్టి రాంజీతో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అది ఇక పొరపక్షాలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. అందరం కలిసి ఒకే మాటగా ఒకే బాటగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి గారి గెలుపు కోసం మనందరం కూడా చేతుల్లో చేయేసి ముందుకు నడుద్దామనేటువంటి మాటని మీ అందరికీ కూడా స్పష్టంగా తెలియజేస్తూ, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి. రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గపు నియంతృత్వపు ప్రజా హక్కుల్ని కాలరాచేటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపకపోతే ఈ రాష్ట్రానికి మనుగడ లేదు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఉండదు, సంక్షేమం అందరికీ అందదు. అందువల్ల మనందరం కలిసి నేను ఎప్పుడు చెప్పే విధంగానే నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం, ఆ ప్రభంజనమే ఇవాళ ఈ ఉమ్మడి అభ్యర్థులు అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ.
తెలుగుదేశం హయాంలో మనం నర్సరీకి ఏం చేసాం? ఉచిత కరెంట్ ఇచ్చామా లేదా? బోర్ బోరేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చామా లేదా? సోలార్ పవర్ ఇచ్చామా లేదా? పాత బాకీలు మార్కెట్ వేసామా లేదా? రోడ్లు వేసామా లేదా? సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చామా లేదా? కాపు లోన్లు, బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు ధారాళంగా ఇచ్చామా లేదా? ఎవరు వచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ ఏ పార్టీ లేదు. బాధ్యతలు వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ పద్నాలుగు కోట్లు తెప్పించాము. చంద్రన్న బీమా నడిచింది, వాళ్ళు ఏదీ లేదు. తెలుగుదేశం జనసేన నాయకత్వంలో రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవబోతుంది. ఆ ప్రభుత్వం ఒక నిర్దిష్ట లక్ష్యంలో ముందుకు సాగబోతుంది. పేదరిక నిర్మూలన, అన్ని రంగాలను అభివృద్ధి చేయటం, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయటం, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయటం. ఇంటింటికి తిరిగేదానికి కూడా పర్మిషన్ అడుగుతా ఉన్నాడు, ఎప్పుడూ లేదు. ఇంటింటికి తిరిగే ప్రచారానికి పాంప్లెట్ పంచేదానికి కూడా పర్మిషన్ అడుగుతా ఉన్నారు. కొంచెం మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సంబంధించి మన ప్రధానత లక్ష్యం రేపు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవడం.